మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వరాష్ట్రం గుజరాత్ను మోడల్ స్టేట్గా గొప్పగా చెబుతూ ఉంటారు. అయితే ఈ రాష్ట్రం నుంచే అత్యధికంగా వలసలు నమోదవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం గత కొన్నేళ్లుగా మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించలేకపోవడమే. తాజాగా ప్రధానమంత్రి అమెరికా పర్యటనకు వెళుతున్న విషయం తెలిసిందే. అమెరికాలో చట్ట వ్యతిరేకంగా పెద్ద సంఖ్యలో ఉన్నది కూడా గుజరాతీలే. ఇటీవల నూట నాలుగు మందిని అమెరికా నుంచి ఇండియాకు పంపించిన వారిలో అత్యధికంగా గుజరాతీలే ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. అన్నీ సవ్యంగా ఉంటే పొట్ట చేత పట్టుకుని ఊరు కాని ఊరు ఎందుకు వెళ్లాల్సి వస్తుందనే ప్రశ్న ఉదయిస్తోంది. ప్రత్యేక కథనంలో గుజరాతీల వలసల గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
మన దేశంలోని గుజరాత్ను మోడల్ స్టేట్గా చెబుతుంటారు. తీరా చూస్తే ఈ మోడల్ స్టేట్ నుంచి ప్రజలు పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. అమెరికాలో అక్రమంగా చట్ట వ్యతిరేకంగా ఉన్నవారిలో గుజరాతీలే అత్యధికం. రెండు వేల ఇరవై మూడులోనే ఇండియా నుంచి అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన వారి సంఖ్య అరవై ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి. వారిలో గుజరాతీలే నలభై ఒక్క వేల మూడు వందల ముప్పైగా తేలారు. అయితే అక్రమంగా చట్ట వ్యతిరేకంగా అమెరికాలో ప్రవేశించడం అంటే ఆషామాషి కాదు, పెద్ద రిస్క్ తీసుకోవాల్సిందే. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై రెండులో జగదీష్ పటేల్ తన భార్య ఇద్దరు పిల్లలను తీసుకుని కెనడా అమెరికా సరిహద్దును దాటుతూ మంచుకు గడ్డకట్టి చనిపోయిన విషయం చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఇక గుజరాత్ రాష్ట్రం విషయానికొస్తే జీడిపి వృద్ధి రేటు ఎక్కువే, తలసరి ఆదాయం కూడా ఎక్కువే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఇక్కడి తలసరి ఆదాయం లక్ష ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై మూడుగా తేలితే, అదే జాతీయ స్థాయిలో సరాసరి తలసరి ఆదాయం తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నాలుగుగా నమోదయ్యింది. ఇక గుజరాత్ విషయానికొస్తే దేశంలో అత్యంత సంపన్నుల రాష్ట్రం కూడా గుజరాతే. అదే సమయంలో అక్కడ పేద ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయితే గుజరాత్ గత కొన్ని సంవత్సరాల నుంచి పెద్ద సంఖ్యలో ఉపాధి అవకాశాలు సృష్టించలేకపోయింది. రెండు వేల ఇరవై రెండు నాటికి పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం డెబ్బై నాలుగు శాతం గుజరాతీ కార్మికులు ఎలాంటి లిఖితపూర్వక కాంట్రాక్టుపై సంతకాలు చేయకుండానే పనులు చేస్తున్నారు. అదే కర్ణాటకలో నలభై ఒక శాతం, తమిళనాడు, కేరళలో యాభై మూడు శాతం, మధ్యప్రదేశ్లో యాభై ఏడు శాతం, హర్యానాలో అరవై నాలుగు శాతం, మహారాష్ట్రలో అరవై ఐదు శాతం, బీహార్లో అరవై ఎనిమిది శాతంగా ఉంది. అలాగే గుజరాత్లో అతి తక్కువ వేతనాలకు కార్మికులు పనిచేస్తున్నారు. గత ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ త్రైమాసికంలో గుజరాత్లో క్యాజువల్ లేబర్ రోజుకు మూడు వందల డెబ్బై ఐదు సంపాదిస్తుంటే జాతీయ సరాసరి నాలుగు వందల ముప్పై మూడుతో పోల్చుకుంటే అతి తక్కువ. కేరళలో ఎనిమిది వందల ముప్పై ఆరు, తమిళనాడులో ఐదు వందల ఎనభై నాలుగు, హర్యానాలో నాలుగు వందల ఎనభై ఆరు, పంజాబ్లో నాలుగు వందల నలభై తొమ్మిది, కర్ణాటకలో నాలుగు వందల నలభై ఏడు, రాజస్థాన్లో నాలుగు వందల నలభై రెండు, ఉత్తరప్రదేశ్లో నాలుగు వందల ముప్పై రెండు, బీహార్లో నాలుగు వందల ఇరవై ఆరు రూపాయలు సంపాదిస్తున్నారు. గుజరాత్ కంటే అతి తక్కువ రోజువారీ కూలీ లభించేది కేవలం ఛత్తీస్గఢ్లోనే. అక్కడ రోజువారీ కూలీ రెండు వందల తొంభై ఐదు మాత్రమే.
ఇక అమెరికాకు వలస వెళ్లే గుజరాతీల విషయానికొస్తే వీరంతా మంచి ఉద్యోగాలు చేసేవారు కాకపోవచ్చు. గ్రామీణ ప్రాంతాలకు చెందిన నిరుపేదలు. గ్రామాల్లో పేదరికం నుంచి బయటపడడానికి వీరంతా ఏజెంట్ల ద్వారా అమెరికాలో అక్రమంగా కాలుమోపుతుంటారు. ఇక గుజరాత్లో నరేంద్ర మోదీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మౌలిక రంగానికి చెందిన ప్రాజెక్టులపై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ప్రధానంగా పోర్టులు, థర్మల్ ప్లాంట్, రిఫైనరీలపై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. అలాగే పెట్రోకెమికల్ ఇండస్ట్రీతో పాటు హెల్త్ కేర్, ఎడ్యుకేషన్పై కూడా దృష్టి సారించారు. అలాగే లేబర్ ఇన్సెంటివ్ యాక్టివిటీపై మోదీ దృష్టి పెట్టారు. ఇక గుజరాతీలు అంటేనే వ్యాపారాల్లో ఆరితేరిన వారిని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రభుత్వం తెచ్చిన స్కీమ్ని అక్కడి సంపన్నులు తమకు అనుకూలంగా మలుచుకున్నారు. ప్రభుత్వం చిన్న మధ్యతరహా పరిశ్రమలకిచ్చిన రాయితీలను చక్కగా వినియోగించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై వరకు అక్కడి పారిశ్రామిక విధానం చక్కగా పనిచేసింది. గుజరాత్లోని స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ విషయానికొస్తే దేశంలో సరాసరి వినియోగించుకునే మానవ వనరులతో పోల్చుకుంటే నాలుగు రేట్లు ఎక్కువగా వినియోగించుకునేవారు. అయితే రెండు వేల మూడులో నరేంద్ర మోదీ సాంప్రదాయంగా వస్తున్న ఇండస్ట్రీ పాలసీని మార్చేశారు. అటు తర్వాత రెండు వేల తొమ్మిది నాటికి ప్రభుత్వం పారిశ్రామిక విధానాన్ని పూర్తిగా మార్చేసింది. దీంతో చిన్న చిన్న పరిశ్రమలు మటుమాయమయ్యాయి. దాని స్థానంలో పెద్ద పెద్ద కంపెనీలు రావడం మొదలయ్యాయి. గుజరాత్ స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్ యాక్ట్ను అమల్లోకి తెచ్చారు. దీంతో రాష్ట్రంలో మెగా ఇన్వెస్ట్మెంట్లను ఆకర్షించడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇక గుజరాత్ ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఎకనామిక్ యాక్టివిటీ గుజరాత్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దాలనుకున్నారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను అందుబాటులోకి తేవాలనుకుని రెండు వేల తొమ్మిదిలో ఇండస్ట్రీ పాలసీ చట్టాన్ని మార్చారు. పెట్టుబడుల గుజరాత్ అత్యంత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలనుకున్నారు. కేవలం ఇండియా నుంచే కాకుండా యావత్ ప్రపంచం నుంచి పెట్టుబడులను ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కేవలం ప్రతిష్టాత్మకమైన యూనిట్తో పాటు మెగా ప్రాజెక్టులకు మాత్రమే అనుమతించారు. కనీసం మూడు వందల కోట్ల పెట్టుబడుల నుంచి వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టే కంపెనీలను మాత్రమే అనుమతించారు. ఇన్ని పెట్టుబడులు వచ్చినా కేవలం రెండు వేల మందికి మాత్రమే ఉపాధి కల్పించగలిగాయి. గుజరాత్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భూములను సేకరించి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఇవ్వడం మొదలెట్టింది. కొన్ని కేసుల్లో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ప్రారంభించి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడం ప్రారంభించాయి.
గుజరాత్ కొత్త ఇండస్ట్రియల్ పాలసీ ప్రభావం సామాన్య రోజువారీ కూలీలపై తీవ్ర ప్రభావం చూపించింది. గతంలో భూములు కోల్పోయిన వారికి కంపెనీలో ఉద్యోగాలు ఇచ్చేవారు. ప్రస్తుతం అలాంటిదేమీ లేకుండా పోయింది. కొత్త ఇండస్ట్రీ పాలసీ గుజరాత్కు చెందిన కొంతమంది సంపన్నులకు మాత్రమే లబ్ధి చేకూరింది. కాగా వీరు పెట్టిన కంపెనీలు లేబర్ ఇంటెన్సివ్ కంపెనీలు కాదు. రెండు వేల తొమ్మిది పది, రెండు వేల పన్నెండు పదమూడు ఆర్థిక సంవత్సరంలో దేశంలో ఎక్కడా లేని విధంగా గుజరాత్కు పెట్టుబడుల వరద వచ్చి పడింది. ఒక విధంగా చెప్పుకోవాలంటే మహారాష్ట్ర, తమిళనాడు కంటే గుజరాత్కు పెట్టుబడులు వరదలా తరలి వచ్చాయి. అయితే ఈ పెట్టుబడులు పెద్ద ఎత్తున ఉద్యోగాలు సృష్టించలేకపోయాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గుజరాత్లో సుమారు అరవై వేల చిన్న మధ్య తరహా పరిశ్రమలు మూతపడ్డాయి. ఇక గుజరాత్కు చెందిన గౌతమ్ అదానీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అదానీ గ్రూప్ చిన్న మధ్యతరహా పరిశ్రమలకు అత్యధిక రేటు విద్యుత్ సరఫరా చేసి పెద్ద మొత్తంలో సొమ్ము చేసుకుంది. ఇక అదానీ గ్రూప్ చీఫ్ గౌతమ్ అదానీ గురించి చెప్పుకోవాలంటే ఆయన మొత్తం ఆరు కంపెనీలను నడుపుతున్నాడు. ఆ ఆరు కంపెనీల్లో సుమారు ముప్పై ఆరు వేల మంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తున్నారు. వాస్తవానికి ఈ ఆరు గ్రూపుల్లో ఒక్కో కంపెనీలో కనీసం లక్ష యాభై వేల మంది ఉండాలి. కానీ అతి తక్కువ సిబ్బందితో కంపెనీ నడిపించి పెద్ద ఎత్తున లాభాలు ఆర్జిస్తున్నారు. మరి గుజరాత్ పేదలు సుదూర ప్రాంతమైన అమెరికాకు వలస వెళ్లి తాము కూడా ఒక అంబానీ లేదా అదానీ కావాలనుకోవడంలో తప్పులేదు కదా. దీంతో మెరుగైన జీవితం కోసం గుజరాత్ ఆమ్ ఆద్మీ వలస బాట పడుతున్నాడు.